భారత్కు bangladesh ను దూరం చేయాలి, బంగ్లాదేశీయుల్లో భారత్ పైన వ్యతిరేకత పెంచాలి. అలా అయితేనే bangladesh తమ దారిలోకి వస్తుంది అన్నది అమెరికా, బ్రిటన్ల ప్లాన్. అందుకోసం షేక్ హసీనా అంటే పడని వ్యక్తిని ఎంచుకున్నారు. ఆ వ్యక్తి ఎవరో కాదు, నోబెల్ బహుమతి గ్రహీత మహమ్మద్ యూనస్. ఆ రెండు దేశాల సాయం తీసుకుంటూనే అతడు పాకిస్తాన్ ఐఎస్ఐతో చేతులు కలిపాడు. మధ్యలో వివాదాస్పద జార్జ్ సోరెస్ లాంటి వ్యక్తులు కూడా సహకరించారు. రద్దు చేసిన రిజర్వేషన్ల చట్టాన్ని న్యాయస్థానం పునరుద్ధరించేలా చేశారు. విద్యార్థులను సైతం రెచ్చగొట్టారు. హసీనా ప్రభుత్వం పడిపోయేలా చేయగలిగారు. భారత్ను మరింత ఇరుకున పెట్టేందుకు మరిన్ని ప్లాన్లు అమలు చేశారు. కానీ ఎవ్వరూ ఊహించని ఓ సంఘటన జరిగింది. అది bangladeshలో నాయకులకు కలవరాన్ని కలిగించింది. అదే సంఘటనతో ఇక భారత ప్రధాని మోదీ రెచ్చిపోయారు. అప్పటి వరకు భారత్కు వ్యతిరేకంగా వేసిన ప్లాన్లను చిత్తు చేశారు. ఇంతకు మోదీ ఏం చేశారు? bangladesh తాత్కాలిక ప్రభుత్వాన్ని ఎలా దారిలోకి తెచ్చుకున్నారు? వద్ది స్టోరీ.
బంగ్లా అస్త్రాన్ని భారత్పై ఎక్కుపెట్టింది ఎవరు? bangladesh గేమ్ను మోడీ ఎలా మార్చేశారు? మైనారిటీలతో బంగ్లా సమీకరణలు మారాయా? అదానీ పవర్ సంస్థ ప్రతినిధులు ఈ నెల 16న ఓ ప్రకటన విడుదల చేశారు. ఆ ప్రకటన సారాంశం ఏంటంటే, bangladeshకు విద్యుత్ సరఫరా చేయటానికి కట్టుబడి ఉన్నామని తెలిపింది. వాస్తవానికి bangladeshకు అదానీ పవర్ విద్యుత్తుని సరఫరా చేస్తోంది. జార్ఖండ్లోని గొడ్డాలో 1600 మెగావాట్ల సామర్థ్యం ఉన్న పవర్ ప్లాంట్ అదానీ పవర్ సంస్థకు ఉంది. అయితే ఈ సంస్థ ఉత్పత్తి చేసే విద్యుత్తును bangladeshకు సరఫరా చేసేలా 2015 ఆగస్టులో అప్పటి షేక్ హసీనా ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది. అయితే బంగ్లా విద్యుత్పై తాజాగా ఎందుకు అదానీ పవర్ ప్రకటన చేసింది అంటే, bangladeshలో ఇటీవల నెలకొన్న రాజకీయ పరిణామాల నేపథ్యమే కారణం. ఉన్నట్టుండి భారత్ ఎనర్జీ ఎగుమతుల నిబంధనల్లో మార్పు చేసింది. దేశీయంగా విక్రయించుకోవాలని సూచించింది. అయితే ఉన్నట్టుండి మోడీ ప్రభుత్వం ఎందుకు ఇలాంటి ప్రకటన చేసింది అంటే, ఈ విషయంలో రెండు రకాల కథనాలు ప్రచారమవుతున్నాయి. ఇందులో మొదటిది నెగటివ్ ప్రచారం ఏంటో చూద్దాం. 2015 జూన్లో మోడీ bangladeshలో పర్యటించారు. దౌత్య వాణిజ్య సంబంధాల బలోపేతం పేరిట ఆ దేశంలో 450 కోట్ల డాలర్ల ఒప్పందాలను కుదుర్చుకున్నారు. పరిశ్రమలు స్థాపించి స్థానిక యువతకు ఉపాధి కల్పిస్తామని అప్పట్లో ఆ దేశ ప్రధాని షేక్ హసీనాకు హామీ ఇచ్చారు. అయితే అందుకు ప్రతిగా అదానీ పవర్ ప్లాంట్ నుంచి విద్యుత్తును కొనుగోలు చేయాలని మెలికపెట్టారు. అయితే తాజాగా దీనికి విద్యుత్ ఎగుమతులకు లింక్ ఏంటి? bangladeshలో తాజాగా రాజకీయ అనిశ్చితి నెలకొంది. ఈ నేపథ్యంలో అదానీ పవర్ సప్లైపై నీలి నీడలు కమ్ముకున్నాయన్నది కొందరి వాదన. ఈ నేపథ్యంలోనే అదానీకి మేలు చేసేందుకు మోడీ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకుందని వాదిస్తున్నారు. అయితే ఇందులో నిజమెంత అంటే, bangladeshలోని హిందువులపై దాడులు జరిగాయన్నది నిజం. కానీ bangladeshలోని భారతీయ కార్యాలయాలు, కంపెనీలపై ఎలాంటి దాడులు జరగలేదన్నది కాదనలేని సత్యం. ఆ లెక్కన చూస్తే bangladeshలో అదానీ పవర్స్కి ఎలాంటి ఇబ్బందులు లేవన్నమాట.
ఇక రెండో అంశం పాజిటివ్ ప్రచారం ఏంటో చూద్దాం. దీనికి వెళ్లటానికి ముందు మనం bangladesh రాజకీయాలను అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. bangladesh రాజకీయాల్లో తిరుగులేని శక్తిగా ఉన్నది అవామీ లీగ్ పార్టీ. ఆ పార్టీ చీఫ్ sheikh hasina మొన్నటి వరకు అధికారంలో ఉన్నారు. అయితే ఆ దేశంలో నెలకొన్న హింస వెనుక కొందరు చైనా కుట్ర ఉందన్న వాదనలు ఉన్నాయి. నిజానికి భారత్తో హసీనా ప్రభుత్వం సన్నిహిత సంబంధాలు పెట్టుకున్నా అదే సమయంలో చైనాతో కూడా స్నేహాన్ని కొనసాగించారు. ఇటీవల హసీనా చైనాలో పర్యటించారు. పలు ఒప్పందాలపై సంతకాలు చేశారు. ఈ లెక్కన హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టాల్సిన అవసరం డ్రాగన్కు లేదు. మరి హసీనా ప్రభుత్వాన్ని ఎవరు కూల్చేశారు అంటే అందరి వేళ్లు బ్రిటన్, అమెరికా వైపు చూపుతున్నాయి. sheikh hasina ప్రభుత్వాన్ని ఆ రెండు దేశాలు ఎలా కూల్చేశాయి? మహమ్మద్ యూనస్పై money laundering, cheating, forgery, breach of trust వంటి కేసులు నమోదయ్యాయి. దీంతో ఆయన అప్పట్లో లండన్కు పారిపోయారు. అక్కడి నుంచి యూనస్ చక్రం తిప్పాడు. ఖలీదా జియా కుమారుడితోనూ పాకిస్తాన్కు చెందిన నిఘా సంస్థ ఐఎస్ఐతో చర్చలు జరిపాడు. అదే సమయంలో అతన్ని అమెరికా, బ్రిటన్ సైతం గుడ్డిగా నమ్మాయి. ఈ రెండు దేశాల ప్రయత్నం bangladeshను భారత్కు వ్యతిరేకంగా మార్చటమే. అందుకు అమెరికా, బ్రిటన్లు కలిసి అంతర్జాతీయ మాయగాడు, వివాదాస్పద వ్యక్తి జార్జ్ సోరోస్ను రంగంలోకి దింపారు. ఇతడు మోడీ ప్రభుత్వానికి, అదానీ గ్రూపులకు వ్యతిరేకంగా పలుమార్లు విమర్శలు చేశాడు. sheikh hasina ప్రభుత్వాన్ని పడగొట్టే ప్లాన్లో సోరోస్ న్యాయ వ్యవస్థల్ని మేనేజ్ చేయాలని ఉసిగొల్పాయి. నిజానికి సోరోస్ ఆధ్వర్యంలోని భారత్లోని కొన్ని స్వచ్ఛంద సంస్థలకు సాయం అందిస్తున్నట్టే bangladeshలో చేస్తున్నాడు. వాటిని మేనేజ్ చేసి ముందు న్యాయ వ్యవస్థలను అనుకూలంగా మలుచుకున్నారు. దీన్ని నమ్మేదెలా అంటే మీకు తెలుసా, bangladeshలో రిజర్వేషన్లను 2018లో sheikh hasina ప్రభుత్వం రద్దు చేసింది. మరి ఉన్నట్టుండి ఢాకా హైకోర్టు ఎందుకు రిజర్వేషన్లను పునరుద్ధరించిందో ఎవరికీ తెలీదు. దీనిపై కేసు ఎవరు వేశారో కూడా సమాచారం లేదు. అంటే విద్యార్థులను కాపాడాలని ఈ తీర్పుతో రెచ్చగొట్టారు. దీంతో అమెరికా, బ్రిటన్ అనుకున్న పనిని చేశాయి. హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టారు. దీంతో లండన్లో ఉన్న యూనస్ ఢాకాలో వాలిపోయారు. ఆయన ఆధ్వర్యంలోనే తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. అప్పటి వరకు యూనస్, ఐఎస్ఐ, అమెరికా, బ్రిటన్ కలిసి ఆడిన నాటకంలో భారత్ పావుగా మారింది. ఇక్కడే అమెరికా, బ్రిటన్, యూనస్ కూడా ఊహించని పరిణామాలు నెలకొల్పాయి. bangladesh హిందువులు దేశవ్యాప్తంగా ఆందోళనలకు దిగారు. మరోవైపు దేశంలో ఎన్నికలు నిర్వహించాలన్న డిమాండ్ మొదలైంది. ఇది యూనస్కు అక్కడి bangladesh నేషనలిస్ట్ పార్టీకి మింగుడు పడని వ్యవహారం. అదే సమయంలో మోడీ కూడా భారత్ నుంచి యాక్షన్ స్టార్ట్ చేశారు. వెంటనే భారత్కు చెందిన ఎనర్జీ సంస్థలు తమ ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేయకుండా దేశీయంగానే విక్రయించాలని ఆదేశాలు జారీ చేశారు. ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఎనర్జీ అంటే ఒక్క విద్యుత్ మాత్రమే కాదు, ఇందులో పెట్రోలియం, గ్యాస్ ఎగుమతులు కూడా ఉంటాయి. నిజానికి bangladeshకు భారత్ విద్యుత్తో పాటు గ్యాస్, పెట్రోల్ని కూడా ఎగుమతి చేస్తోంది. ఇవి bangladesh ఆర్థిక వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తాయి. bangladeshలో విద్యుత్ ఎక్కువగా ఈ గ్యాస్తోనే ఉత్పత్తి అవుతోంది. ముడి చమురు శుద్ధి కర్మాగారాలు bangladeshలో పెద్దగా లేవు. ఈ నేపథ్యంలో గ్యాస్, పెట్రోల్, విద్యుత్పై ఎక్కువగా భారత్పైనే ఢాకా ఆధారపడుతోంది.
ఆ దేశంలో గార్మెంట్ పరిశ్రమ అత్యంత కీలకమైంది. bangladesh ఎగుమతుల్లో 85% వస్త్రాలే ఉంటాయి. ఆ దేశ జీడీపీలో 28% గార్మెంట్ పరిశ్రమ నుంచి ఆదాయం లభిస్తుంది. ఈ రంగంలో bangladesh లో 40 లక్షల మంది కార్మికులు ఉపాధి పొందుతున్నారు. భారత్ నుంచి విద్యుత్, గ్యాస్, పెట్రోల్ సరఫరాలు నిలిచిపోతే బంగ్లాలో గార్మెంట్ పరిశ్రమ ఉత్పత్తులు నిలిచిపోతాయి. ఇది ఆ దేశాన్ని తీవ్రంగా ఆందోళనకు గురిచేస్తోంది. ఇక రవాణాకు కీలకంగా ఉన్న గ్యాస్, పెట్రోలియం ఉత్పత్తులు లేకుండా ఆ దేశం రోజు కూడా గడవదు. ఈ నేపథ్యంలో bangladesh తాత్కాలిక ప్రభుత్వం భారత్కు వ్యతిరేకంగా చేపట్టే చర్యలకు మోడీ చెక్ పెట్టారు. ఢిల్లీ తాజాగా సవరించిన ఎనర్జీ నిబంధనలతో bangladesh పరిస్థితి దారుణంగా మారే ప్రమాదం ఉంది. ప్రస్తుతానికి bangladesh కు సరఫరా చేసే ఎనర్జీలో అంతరాయం ఉండదని అదానీ పవర్ లాంటి సంస్థలు ప్రకటించాయి. నిజానికి గత 5 నెలల నుంచి బకాయిలను అదానీ పవర్కు bangladesh చెల్లించడం లేదు. ఢాకా తోకజాడిస్తే విద్యుత్తో పాటు పెట్రోలియంని కూడా నిలిపేసే అవకాశముంది. ఇక హసీనా విషయంలోనూ భారత్ను ఇరుకున పెట్టేందుకు అమెరికా, బ్రిటన్, కొన్ని bangladesh సంస్థలు యత్నించాయి. అందులో భాగంగానే హసీనాకు ఆశ్రయం ఇవ్వలేమని బ్రిటన్ చెప్పింది. హసీనా వీసాను బైడెన్ ప్రభుత్వం రద్దు చేసింది. అంటే హసీనా భారత్లోనే ఉంటే ఢిల్లీని బాగా ఇరికించొచ్చని, బంగ్లాదేశీల్లో భారత్పై ఇంకా వ్యతిరేకత పెరుగుతుందని భావించారు. అయితే bangladesh లో హిందువుల ఆందోళనలతో ఆ దేశంలోని రాజకీయ సమీకరణాలు ఉన్నట్టుండి మారిపోయాయి. షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిపోతే హిందువులు నోరు మెదపరని భావించారు. అనూహ్యంగా వారు వీధుల్లోకి వచ్చారు. నిజానికి తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడగానే ఆ దేశంలోని జమాతే ఇస్లామీ, bangladesh నేషనలిస్ట్ పార్టీలు నిద్రలేచాయి. వెంటనే ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశాయి. అంటే హసీనా లేదు కాబట్టి ఎన్నికలు జరిగితే తామే గెలుస్తామని ఆ రెండు పార్టీలు సంబరపడ్డాయి. కానీ హిందువులంతా ఏకతాటిపైకి వచ్చి ఆ రెండు పార్టీలకు తాత్కాలిక ప్రభుత్వానికి ఝలకిచ్చారు. ఎందుకంటే ఆ దేశంలో హిందువులు మొదటి నుంచి అవామీ లీగ్ పార్టీకి మద్దతుగా నిలిచారు. నిజానికి ముస్లింలు బీఎన్పీ, జమాతేకు ఓటేసినా అవామీ లీగ్కు మాత్రం హిందువులు ప్లస్ పాయింట్గా మారతారు. దీంతో ఇప్పుడు ఎన్నికలు నిర్వహించిన bangladesh లో మళ్లీ అవామీ లీగ్ గెలుస్తుందని స్పష్టమైంది. ఈ నేపథ్యంలోనే షేక్ హసీనాను అప్పగించాలన్న బంగ్లాదేశీల డిమాండ్లు కూడా నిలిచిపోయాయి. మరోవైపు హిందువుల ఆందోళనలను చూసిన తర్వాతే షేక్ హసీనా సైతం మనసు మార్చుకున్నారు. మళ్లీ bangladesh కు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అందుకే ఏ దేశానికి వెళ్లేందుకు ఆమె ఇష్టపడలేదు. మొత్తం ఎపిసోడ్ భారత్కు వ్యతిరేకంగా మార్చాలని వేసిన ప్లాన్లు బుమరంగయ్యాయి. bangladesh తాత్కాలిక ప్రభుత్వానికి మోడీ పగలే చుక్కలు చూపించారు. గత్యంతరం లేక మిత్రదేశం భారత్ ఆదుకోవాలంటూ యూనస్ పిల్లి మొగ్గలు వేస్తున్నారు. మొత్తంగా bangladesh విషయంలో యూఎస్, యూకే నోళ్లు మూతపడ్డాయి. భారత్కు వ్యతిరేకంగా చేపట్టే చర్యలు ఆగిపోయాయి.